శ్రీ కొమర్రాజు లక్ష్మణరావు గారి తెలుగు భాషా సాహిత్య సేవ అనేటువంటిది సిద్ధాంత గ్రంథం. దీన్ని రచయిత డాక్టర్ పాలకుర్తి మధుసూదన్ రావు గారు, ఎంఏ పిహెచ్డి, 1984లో ప్రచురితమైన పుస్తకం ఇది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆర్థిక సహాయంతో ఈ పుస్తకం ముద్రణ జరిగిందన్నారు. అంకితం వరంగల్ జిల్లాలోని ఏడు నూతుల గ్రామంలో తనకి అక్షరాభ్యాసం చేయించి తన ఆలన పాలనలో తన్నొక వ్యక్తిగా తీర్చిదిద్ది బతికి ఉన్నంత కాలం తన అభ్యుదయం కొరకై పరితపించిన వారి అమ్మగారు స్వర్గీయ నెల్లుట్ల కనకరత్నమ్మ గారి భక్తి శ్రద్ధలతో ఈ సిద్ధాంత గ్రంథాన్ని రచయిత అంకితం చేశారు. మనవి అని కొన్ని మాటలు చెప్పారు. ఒక ఆదర్శమూర్తి గురించి పరిశోధన చెయ్యాలని తలంపు బిఏ చదువుతున్న రోజుల్లోనే నా హృదయంలో నాటుకుంది. వరంగల్లో బిఏ పూర్తి చేసి హైదరాబాదుకు ఎంఏ చదువుకోవటానికి వచ్చిన నాటి నుండి అన్వేషణ ప్రారంభించారు. నాకు కావలసిన ఆదర్శమూర్తి అటు సమాజానికి ఇటు సాహిత్యానికి అంకితమైన వాడుగా ఉండాలి. ఆది కవి నన్నయ్య నుండి నా అన్వేషణ ప్రారంభమై అక్కడక్కడ నాకు కావలసిన మజిలీలు కనిపించాయి. కానీ అప్పటికే వాటిని కొందరు సొంతం చేసుకున్నారు. ఆధునిక సాహితీ రంగంలో అన్వేషణ సాగుతున్నప్పుడు కొమర్రాజు లక్ష్మణరావు గారి దగ్గర నా దృష్టి ఆగిపోయింది. నాకు కావలసిన ఆదర్శమూర్తి ఆయనలో భాసించారు. కొన్ని రోజులు ఆలోచించారు. స్థిరమైన నిర్ణయం తీసుకున్నారు. ఎంఏ డిగ్రీ చేతికొచ్చిన తర్వాత పెద్దలకు నా నిర్ణయం చెప్పుకున్నా. ఆమోద ముద్ర వేసి ఆశీర్వదించారు.
గురుదేవులు ఆచార్య సి నారాయణ రెడ్డి గారి పర్యవేక్షణలో సిద్ధాంత వ్యాసం రాయమని ఆదేశించారు. దీన్ని నా అదృష్టంగా భావించారు. నిర్ణీత వ్యవధిలో సిద్ధాంతం రాసి వ్యాసం రాసి ఉస్మానియా విశ్వవిద్యాలయానికి సమర్పించి తర్వాత కొన్నాళ్లకు నాకు PhD degree ప్రదానం చేసి ఆచార్య కొత్తపల్లి వీరభద్రరావు గారు, ఆచార్య ఎం సుబ్బారెడ్డి గారు నా సిద్ధాంత వ్యాసానికి పరీక్షకులు. నాకు PhD చేసే అవకాశం కల్పించిన గురుదేవులు ఆచార్య సి నారాయణ రెడ్డి గారికి, ఆచార్య డాక్టర్ బిరుదరాజు రామరాజు గారికి, ఆచార్య కె గోపాలకృష్ణారావు గారికి, నా సిద్ధాంత వ్యాసం PhD అర్హమైందిగా నిర్ణయించిన పెద్దలకు, పరిశోధన చేస్తున్న రోజుల్లో నాకు కావలసిన పుస్తకాలనిచ్చి సహకరించిన అక్కిరాజు రమాపతిరావు గారికి కృతజ్ఞత అభివందన. ఈ సిద్ధాంత వ్యాసంలో వాక్య నిర్మాణం సజీవంగా ఉండాలన్న భావంతో కొంత స్వేచ్ఛ తీసుకున్నా. అయితే సిద్ధాంత వ్యాసం ప్రమాణాలకు చెప్పదలుచుకున్న విషయ ప్రామాణికతకు ఎక్కడా భంగం కానివ్వదు. ఇతర భాషా సాహిత్యాలకు సంబంధించిన ప్రస్తావన వచ్చిన చారిత్రక విషయాలు వ్రాయాల్సి వచ్చినప్పుడు వాటిని క్షుణ్ణంగా పరిశీలించి విజ్ఞులను పెద్దలను సంప్రదించి వాటికి అక్షర రూపమిచ్చి లక్ష్మణరావు గారు దేశసేవ, సంఘసేవ, సాహితీ సేవ ఈ మూడు గుణాలు మూర్తీభవించిన మహనీయులు. వీరేశలింగం గారు ప్రారంభించిన సంఘ సంస్కరణ ఉద్యమానికి ఆయన అండగా నిలిచారు. ఆయన సుప్రసిద్ధ భాషా పరిశోధకులు కూడా. లిపిని గురించి ఆయన వ్రాసిన పరిశోధక వ్యాసం అసామాన్యమై అమూల్యమై. అలాగే ఆయన తెలుగు భాషను గురించి జరిపిన పరిశోధన చిరస్మరణీయమై. ఆయన వెలుబుచ్చిన అభిప్రాయాలలో కొన్ని ఆనాటి పరిస్థితుల్లో అత్యుత్తమమై, మరికొన్ని నేటికీ ప్రామాణికంగా ఉన్నాయి. తెలంగాణ ప్రాంతంలో గ్రంథాలయ ఉద్యమానికి అంకురార్పణ చేసింది లక్ష్మణరావు గారు. ఆయన తర్వాత ఆయన అందించిన స్ఫూర్తితో మాడపాటి హనుమంతరావు గారు, ఆదిరాజు వీరభద్రరావు గారు, కోదాటి నారాయణరావు గారు వంటి నిస్వార్థ దేశభక్తులు గ్రంథాలయ ఉద్యమంలో పాల్గొని తెలుగువారిలో చైతన్యం కలిగించటంతో పాటు తెలుగువారు జాతీయ జీవన స్రవంతిలో భాగస్వాములు కావటానికి కృషి చేశారు. లక్ష్మణరావు గారి ప్రభావంతో స్వాతంత్ర ఉద్యమ కాలంలో దేశం కోసం సర్వస్వం త్యాగం చేసిన ఒక ప్రత్యేక నిస్వార్థ దేశభక్తుల తరం వెలిసింది అంటే అతిశయోక్తిక. ఇక నా అభ్యుదయానికి కారకులైన పెద్దల గురించి ఇక్కడ 2-3 మాటలు చెప్పాలి. నేను పుట్టింది నల్గొండ జిల్లా తాటిపాముల గ్రామం. నా ప్రాథమిక విద్యాభ్యాసం వరంగల్ జిల్లా మా అమ్మమ్మ గారి ఊరైన ఏడు నూతుల గ్రామం. మా అమ్మమ్మ గారు స్వర్గీయ నెల్లుట్ల కనకరత్నమ్మ గారు నా అభ్యుదయాన్ని గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తూ, అందుకే ఈ సిద్ధాంత గ్రంథాన్ని భక్తి ప్రపత్తులతో ఆమెకు అంకితం చేస్తాను. మా మేనమామలు స్వర్గీయ నెల్లుట్ల రంగారావు, నెల్లుట్ల శేషగిరిరావు, నెల్లుట్ల జనార్దన్ రావు, నెల్లుట్ల రాధాకిషన్ రావు వీరందరూ నన్ను ప్రాథమిక స్థాయి వరకు చదివించిన వారు. వారు ఎంతో వాత్సల్యంతో చెప్పించిన ఆ చదువే నన్నొక వ్యక్తిగా తీర్చిది. నా తల్లిదండ్రులు శ్రీమతి పాలకుర్తి ఇందిరమ్మ, శ్రీ పాలకుర్తి కేశవరావు వీరి ఆశీర్వాద బలమే నాకెప్పుడు శ్రీరామరక్ష. నేను వ్రాసిన ప్రతి భాగాన్ని వెనువెంటనే చదివి పొరపాట్లను నా దృష్టికి తెచ్చి వాటిని సరిదిద్దటంలో నా అర్ధాంగి శ్రీమతి సౌభాగ్యవతి ఛాయాదేవి నాకెంతో సహకరి. ఈ గ్రంథ రచయనకు ప్రచురణకు సహకారం అందించిన మరికొందరు పెద్దల గురించి, మిత్రుల గురించి ప్రస్తావించకుండా ఉండలే. ఈ గ్రంథాన్ని చదివి తమ అమూల్యమైన అభిప్రాయాన్ని ఆశీస్సుల రూపంలో అందించిన గౌరవనీయులు విద్వన్మణులు భారతదేశీయాంగ శాఖామాత్యులు హోమ్ మినిస్టర్ పివి నరసింహారావు గారికి ధన్యవాదాలు. గురుదేవులు ఆచార్య డాక్టర్ శ్రీ నారాయణ రెడ్డి గారు, సహృదయులు డి మురళీకృష్ణ ఐఏఎస్ గారు వ్రాసిన అభిప్రాయాలు ఎంతో అమూల్యమైనవి. వారికి నా నమస్కారం. అలాగే ఈ గ్రంథ ప్రచురణకు 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా సమాచార సాంస్కృతిక వ్యవహార శాఖ కమిషనర్ PVRK Prasad IAS గారికి, ఎప్పుడు కనిపించినా చిరునవ్వుతో నన్ను పలకరించి నా యోగక్షేమాలు విచారించే పెద్దలు ఎన్ యాదగిరి రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులు ప్రొఫెసర్ జి రామరెడ్డి గారికి, సాహితీమూర్తి జె బాపురెడ్డి ఐఏఎస్ గారికి వినమ్రపూర్వక ప్రణామం. ఈ గ్రంథం ప్రచురించటానికి నన్ను ప్రోత్సహించిన సాహితీ ప్రియులు సహృదయులు, కరీంనగర్ జిల్లాలోని జమ్మికుంట పంచాయతీ అధ్యక్షులు ఏ కృష్ణన్ రాజు గారికి, వెన్నంపల్లి వాస్తవ్యులు పి గోపాలరావు గారి, హుజూరాబాద్ వ్యవసాయాభి బ్యాంకు అధ్యక్షులు సుమ్మల శ్రీరామ్ రెడ్డి గారికి, సహకార కేంద్ర బ్యాంక్ జనరల్ మేనేజర్ ఎస్ కొమరయ్య గారి, వరంగల్ వాస్తవ్యులు అంచూరి రాజయ్య గారి, ఆత్మీయులు డాక్టర్ ముడుంబై పార్థసారథి గారికి ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా తక్కువ. ఆప్తులు మా అట్లూరి వెంకట్రావు చౌదరి, ఆకాశవాణి మిత్రుడు జి గోవర్ధన్, నవిలికొండ బాలకిషన్ రావు, ఎం భిక్షపతితో సహా వరంగల్, కరీంనగర్, నల్లగొండ జిల్లాలకు చెంది ఇంకా ఎంతోమంది మిత్రులు, పెద్దలు పరిశోధన చేస్తున్న రోజుల్లో నన్నెంతగానో ప్రోత్సహించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. పాలకుర్తి మధుసూదన్ రావు. డాక్టర్ పివి నరసింహారావు, దేశీయాంగ శాఖామాత్యులు, భారత ప్రభుత్వం, న్యూఢిల్లీ ఆశీస్సులు చెప్పారు. ఆంధ్రదేశంలో ఎంతోమంది మహామహులు ఉద్భవించి అటు సమాజానికి ఇటు సాహిత్యానికి ఎంతో సేవ చేశారు. అటువంటి మహానుభావుల్లో స్వర్గీయ కొమర్రాజు లక్ష్మణరావు గారు. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి పర్యవేక్షణలో రూపొందింపబడిన ఈ సిద్ధాంత వ్యాసంలో లక్ష్మణరావు గారు తెలుగు సాహిత్యానికి సమాజానికి చేసిన సేవలు గురించి చక్కగా విశదీకరింపబడి, ముఖ్యంగా లక్ష్మణరావు గారు స్వాతంత్ర ఉద్యమ కాలంలో నిర్వహించిన పాత్ర విశిష్టమైంది, విలక్షణమైంది. ప్రజలలో భావ విప్లవాన్ని తెచ్చి తద్వారా వారిని స్వాతంత్ర ఉద్యమాన్ని సమాయత్తం చేయాలన్న తలంపుతో లక్ష్మణరావు గారు విజ్ఞాన చంద్రిక పక్షాన ఎన్నో గ్రంథాలను ప్రచురించారు. ప్రతి గ్రంథం ఎటువంటి ఉద్దేశంతో ప్రచురింపబడిందో రచయిత మధుసూదన్ రావు గారు ఈ గ్రంథంలో సాక్ష్యాధారాలతో వివరించారు. కేవలం తెలుగు సాహిత్యాన్ని చదువుకోవాలనుకునే వాళ్ళకే కాదు, ఈ పుస్తకం అందరికీ ఉపయోగపడు. దేశం కోసం మన పూర్వీకులు ఎంత నిస్వార్థంతో కృషి చేశారో నేటి యువతరం వారి జీవిత చరిత్ర నుండి నేర్చుకోవాల్సింది ఏదో ఉందన్నది ఈ గ్రంథం పరోక్షంగా ప్రబోధిస్తారు. చక్కని శైలిలో ఈ సిద్ధాంత గ్రంథాన్ని వ్రాసి శ్రీ మధుసూదన్ రావు అభినందనీయులు. ముందు ముందు ఇలాగే మరిన్ని మంచి పుస్తకాలు రాయాలని ఆశీర్వదిస్తున్నా.
ప్రతి ఒక్కరూ ముందు తమలోని లోపాలు సరిదిద్దుకోవాలి. ప్రజలలో ఈ విధమైన అవగాహన పెంపొందించే ఉత్తమ సాహిత్యాన్ని సృష్టించాలి. సమాజంలో ఉండే లోపాలు దోషాలు తొలగిపోవటాన్ని దోహదం చెయ్యగల సాహిత్యాన్ని సృష్టించుకోవాలి, సృష్టింప చెయ్యాలి. అది కొమర్రాజు లక్ష్మణరావు గారి ఆశయం. డాక్టర్ సి నారాయణ రెడ్డి, అధ్యక్షులు, అధికార భాషా సంఘం, ఆంధ్రప్రదేశ్ అభిప్రాయం. ఆధునిక ఆంధ్ర వాంగ్మయ నిర్మాతలు కొమర్రాజు లక్ష్మణరావు గారి స్థానం అపూర్వం, అపారం. సునిశిత భాషానుశీలకుడుగా, చరిత్ర పరిశోధకుడుగా, వైజ్ఞానిక గ్రంథకర్తగా, ప్రచురణకర్తగా, తెలుగులో విజ్ఞాన సర్వస్వ రచనకు శ్రీకర్తగా లక్ష్మణరావు గారు చేసిన కృషి మౌలికం, ఉపజ్ఞామూలం. తొలిసారిగా ఎడిటర్, యూనివర్సిటీ లాంటి అనేక ఆంగ్ల పదాలు ఈనాడు వాడుకలో ఉన్న పదాలను సృష్టించింది ఆయన. దేశీయులకు అత్యంత ప్రధానమైన చారిత్రక గ్రంథాలను ఆయన రచించారు. మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు వ్యాఖ్యానించినట్లుగా రానున్న గాంధీ యుగానికి తెలుగువారి హృదయ క్షేత్రాలను పదును చేసిన గ్రంథ రాజాలు లక్ష్మణరావు గారు. లక్ష్మణరావు గారి విశ్వతోముఖ వైదుష్యాన్ని ఎంతో నిపుణంగా విశ్లేషించి చూపిన పరిశోధన గ్రంథాన్ని డాక్టర్ మధుసూదన్ రావు రచించారు. మధుసూదన్ రావు పరిశోధన ప్రవణత, పరిశీలన క్షణత, విశ్లేషణ చతురత ఉన్న పరిశోధన. తనకు ముందున్న విద్వాంసులు చెప్పిందే వేదంగా భావించి సమదృష్టితో పూర్వాపరాలు సమీక్షించి సమన్వయించి ఈ సిద్ధాంత గ్రంథాన్ని రూపొంది. కొమర్రాజు వారి తెలుగు భాషా సాహిత్య చరిత్ర రంగాల్లో ఏర్పడిన భద్రస్థానాన్ని సరితూకం వేసి ఈ సిద్ధాంత గ్రంథాన్ని వ్రాసినందుకు మధుసూదన్ రావును ఆర్థికంగా అభినందిస్తుంది. Doctor D. Muralikrishna IAS, former Registrar, Nagarjuna University. It is real an art to be able to write on literature in a style which even the common reader can understand and appreciate. I congratulate Dr. P. Madhusudan Rao on his writing his doctoral thesis in such a style which is characterized not by academicism but by felicity of expression. I have found it as absorbing as a novel, each chapter of which holding my attention as a scene or an episode of a novel would do.
Mr. Madhusudan Rao has vividly brought out the multifaceted achievement of Komarraju Lakshman Rao as a scholar, researcher, writer, reformer of society, and historian. It is a matter of great distinction, particularly to the Telugus, that such a multi-splendored personality was born in Andhra Pradesh. His national outlook and patriotic fervor are bound to influence the coming generations, and his work needs to be made known as widely as possible, which what Dr. Madhusudan Rao's book aims at. In my opinion, this book is one of the best studies in Telugu literature, which I am confident will be well received within the academic circles and without. ఇక గ్రంథంలోకి వచ్చారు. విషయానుక్రమణిక రాసుకొచ్చారు. మొదట ఒక చాప్టర్లో 19వ శతాబ్దంలో దేశ భాషల్లో సాహితీ వికాసం ఎలా ఉంది, రెండవది అభ్యాస దశ అయింది కొమర్రాజు వారు, మూడవది విజ్ఞాన చంద్రిక స్థాపన, ఆ తర్వాత విజ్ఞాన సర్వస్వ రచన ఎన్సైక్లోపీడియా తెలుగు, 5 పరిశోధనా రంగం, 6 బహుముఖ రచనా వ్యాసంగం. ఈ 6 హెడ్డింగుల మీద దాదాపు 230 పేజీ సిద్ధాంత వ్యాసం రాశారు మధుసూదన్. మొదటి 19వ శతాబ్దంలో దేశ భాషల్లో సాహితీ వికాసం. భారతదేశ చరిత్రలో 19వ శతాబ్దికి ఒక విశిష్ట స్థానం ఉంది. ఈ శతాబ్దంలో రాజకీయ, సామాజిక, సాంస్కృతిక, సాహిత్య రంగాలలో వినూత్నమైన మార్పులు ఉత్పన్నమై జాతిని చైతన్యం చేశారు. భారత జాతి, భారతదేశం అనే భావం ఆసేతు హిమాచల పర్యంతం వ్యాపించి ప్రజలలో దేశాభిమానం పెల్లుబుకి స్వాతంత్ర ఉద్యమం కొత్త చేవను సాధించి, ఆంగ్లేయుల వలన మనం పారతంత్రులమైనప్పటికీ వారి కాలంలో దేశం మొత్తం ఒకే పరిపాలనలోకి రావటం గొప్పగా చెప్పుకోదగ్గింది. ఇది అపూర్వమైంది, అతి ప్రధానమైంది. అనాది నుండి భారతదేశంలో అనేక సామ్రాజ్యాలు స్థాపితమైన ఏదీ దేశవ్యాప్తం కాకపోయి అశోకుడు, చంద్రగుప్తమాదిత్యుడు, ఉత్తమ చంద్రగుప్త విక్రమాదిత్యుడు, హర్షవర్ధనుడు మొదలైన హైందవ చక్రవర్తి యావత్ భారతదేశాన్ని సమీకృతం చేసి పరిపాలించటానికి ప్రయత్నించిన సఫలీకృతులు కాలేకపోయారు. మహమ్మద్ బిన్ తుగ్లక్ ఢిల్లీ సామ్రాజ్యం, ఔరంగజేబ్ మొఘలాయి సామ్రాజ్యం కూడా ఈ విషయంలో విఫలమే అయ్యాయి. దేశం మొత్తం ఒకే ఏలుబడిలో లేనందువల్ల అనేక చిన్న చిన్న రాజ్యాలు ఏర్పడి ఒకే దేశ ప్రజలు తమలో తాము వైషమ్యాలు ఏర్పరచుకొని అంధకారంలో మగ్గిపోవాల్సిన విపత్కర పరిస్థితి. దేశం రాజకీయంగా, సామాజికంగా, సాంస్కృతికంగా చైతన్యవంతం కాలేకపోయి దేశ భాషా సాహిత్యాలు పాత బాటలోనే నడిచి ప్రజలకు వెలుగు చూపించలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయింది. ఆంగ్లేయుల రాకతో దేశంలో కొత్త గాలి వీచి వారు కల్పించిన రవాణా సౌకర్యాల వల్ల దేశంలో అన్ని ప్రాంతాలకు రాకపోకలు ఏర్పడి దేశ ప్రజలు ఒకరి గురించి ఒకరు తెలుసుకునే అవకాశం ఏర్పడి తరతరాల నుండి తాము ఎంతటి దుస్థితిలో ఉంది, అనైక్యం వల్ల పరాయి వాడికి లోకువై భారత జాతి ఎంతటి అప్రతిష్ట పాలైంది వారు గ్రహించగలరు. నా దేశం, నా జాతి, నా భాష అనే భావాలకు అంకురార్పణ జరిగి ప్రజావాహిని ఒకే లక్ష్యంతో ముందడుగు వేసి Warren Hastings, Cornwallis, William Bentinck ప్రవేశపెట్టిన సంస్కరణలు మూఢాచారాలతో మగ్గిపోతున్న ప్రజలకు కొత్త ప్రపంచాన్ని, సరికొత్త జీవితాన్ని అందించి ఆంగ్లేయులు రాకపోతే దేశం ఏ విధంగా ఉండేదో చెప్పలేకపోయినా వారి రాక వలన దేశానికి కీడుతో పాటు మేలు కూడా జరిగిందనే చెప్ప. వారు పాలనా విధానంలో ప్రవేశపెట్టిన సంస్కరణలు పాశ్చాత్య సంస్కృతి సాహిత్యాలలో పరిచయాన్ని కలిగించి తద్వారా మన ప్రాచీన సంస్కృతి నాగరికత సుసంపన్నం చేసుకోవటానికి సాహిత్యాన్ని ప్రజా ఉద్యమంగా ఊపిరిగా మలచి జాతిని అంధకారం నుండి విముక్తం చేయటానికి వీలు కలిగింది. ఆంగ్లేయుల రాజకీయ ప్రతి విషయాల్లోనే కాదు, దేశ మత సాంఘిక విషయాల్లో జోక్యం చేసుకోవటం భారత ప్రజలకు ఆగ్రహాన్ని కలిగి వారు సంస్కరణల పేరుతో భారతీయులను క్రైస్తవులుగా మార్చటానికి ప్రయత్నిస్తున్నారన్న భావన ప్రజల్లో వ్యాపించి అనాదిగా వస్తున్న భారతీయ సంస్కృతి పరిరక్షించుకోవాలన్న దీక్ష పెరిగింది. ఈ సంస్కృత ఉద్యమానికి నాయకత్వం వహించిన వారు పాశ్చాత్య విద్యా సంస్కృతుల బాగా అవగతం చేసుకున్నవారు. వీరు దేశవ్యాప్తంగా సంస్థలు స్థాపించి హిందూ మత వైశిష్ట్యాన్ని ప్రచారం చేస్తూ ప్రజలలో చైతన్యం కలిగించి, ఈ కారణంగానే భారత జాతీయ ఉద్యమం కొత్త పునాదులు వేసుకోవాలి. ఈ సంఘ సంస్కర్తల్లో కొందరు మతానికి సంస్కృతికి సంబంధం లేవని మూఢాచారాలు అందమొందించి పూర్తిగా పాశ్చాత్య ప్రభావానికి లోబడి మన సంస్కృతిని తీర్చిదిద్దటానికి ప్రయత్నించిన వాళ్ళు. మరికొందరు సనాతన ధర్మాన్ని అనుసరిస్తూ మన సంస్కృతి పునరుజ్జీవనానికి కృషి చేశారు. మొదటి వర్గానికి చెందిన వారిలో రాజా రామ్మోహన్ రాయ్, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ పేర్కొనదగిన. రెండవ వర్గానికి చెందిన ప్రముఖులు స్వామి దయానంద సరస్వతి, రామకృష్ణ పరమహంస, వివేకానంద, రాజా రామ్మోహన్ రాయలు బ్రహ్మ సమాజాన్ని స్థాపించి, అంత వివేకానంద, రాజా రామ్మోహన్ రాయలు బ్రహ్మ సమాజం స్థాపించి సంఘ సంస్కరణకు నిర్విరామ కృషి చేసిన మహనీయులు. దయానంద సరస్వతి స్థాపించిన ఆర్య సమాజం, వివేకానందుడు స్థాపించిన రామకృష్ణ మఠం మన సంస్కృతి పునరుజ్జీవనానికి ఎంతో సహకరించింది. బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం, రామకృష్ణ మఠం ఇవన్నీ జాతి మత కుల వర్ణ భేదాలను వదిలి భారతదేశంలో నివసిస్తున్న సమస్త ప్రజలు భారతమాత బిడ్డలని, వీరందరూ జాతి శ్రేయస్సుకు కృషి చెయ్యాలి అని ఉద్బోధించారు. తరువాత యానీ బెసెంట్ స్థాపించిన దివ్య జ్ఞాన సమాజం అంతర్జాతీయ సోదర భావాన్ని పెంపొంది భారతీయ విజ్ఞాన గౌరవాన్ని విశ్వమంతా వ్యాపించింది. ముఖ్యంగా రాజా రామ్మోహన్ రాయల్ లేవదీసిన సంఘ సంస్కరణ విప్లవం దేశమంతటా మారుమోగి మూఢాచారాలు నిద్రాణమై ఉన్న సంఘాన్ని మేల్కొల్పి కొత్త ఆలోచనలు, కొత్త తరం ప్రారంభమై సంఘ సంస్కరణకు అంకురార్పణది. దేశవ్యాప్తంగా ఎంతోమంది రచయితలు ప్రజల భాషలో గ్రంథాలు రచించి సాహిత్యమనే వజ్రాయుధంతో సంఘ సంస్కరణ ఉద్యమానికి బాసటగా నిలిచారు. ఈ మార్పు అటు ఉత్తర భారత సాహిత్యంలో, ఇటు దక్షిణ భారత సాహిత్యంలో కూడా కనిపించింది. దేశ భాషల్లో సాహితీ వికాసం. రామ్మోహన్ రాయలు వంగదేశంలో గద్య సాహిత్య ప్రథమ ప్రవర్తన. అంతకు ముందంతా పద్యమే ఉండేది, పోయేది. ఆయన గద్యం ప్రారంభించాడు, వచనం. ఆయన చేసిన గద్య పునాదులపై గద్య సాహిత్యాన్ని నిర్మించిన వారు ఈశ్వరచంద్ర విద్యాసాగర్, బంకించంద్ర చటోపాధ్యాయ. లలితమై మధురమైన గద్య శైలితో సంస్కరణ ప్రేరేపించే వ్యాస పరంపరను విద్యాసాగరుడు రాస్తే, బంకించంద్రుడు తన నవలా రచనలతో వంగ సాహిత్యానికి విశేషమైన ప్రాచుర్యం. దేశంలో మొట్టమొదట వంగ సాహిత్యంపై ఆంగ్ల భాషా ప్రభావం ప్రసరించింది. ఈ కారణంగా నవల, కథానిక, నాటిక, విమర్శ మొదలైన సాహిత్య ప్రక్రియలన్నీ వంగ సాహిత్యంలో ప్రవేశించాయి. బంకించంద్ర చటర్జీ, శరత్చంద్ర చటోపాధ్యాయ నవలా రచయితలలో మైకేల్ మధుసూదన్ దత్, దీనబంధుమిత్ర, గిరీశచంద్ర నాటక రచయితలతో ప్రసిద్ధి చెందినవారు. మధుసూదనద్దు కవితా రంగంలో కూడా ప్రవేశించి వంగ సాహిత్య కీర్తి పతాకను ఎగరేసి రవీంద్రుడు కవిత, నాటిక, నవల, కథానిక, విమర్శ మొదలైన బహుముఖ ప్రక్రియలు చేపట్టి వంగ సాహిత్యానికి విశిష్టమైన స్థానం చేకూర్చిన ప్రతిభ. వంగ సాహిత్యంలో సిసలైన కథానిక శ్రీకారం చుట్టినవాడు రవీంద్ర కవీంద్ర. ఈ కాలంలో విమర్శనా సాహిత్యానికి రూపురేఖలు దిద్దినవాడు పూర్ణచంద్ర వసు, బలీంద్రనాథ ఠాగూర్. వంగ సాహిత్యంలో ప్రారంభమైన ఈ సంస్కృతి సాహిత్యాల పునరుజ్జీవనం దేశం అంతా వ్యాప్తి. దీన్నే యదునాథ్ సర్కార్ ఇలా అంటాడు: If Periclean Athens was the school of Hellas, the eyes of Greece, mother of arts and eloquence, that was Bengal to the rest of India. Under British rule, but with borrowed light which it made its own with marvelous cunning. In the New Bengal originated every good and great thing of the modern world that passed on to the other parts of India. New literary types, reform of language, social reconstruction, political aspirations, religious movements, and even changes in manners that originated in Bengal passed like ripples from central eddy across provincial barriers to the farthest corners of India.
ఉత్తర భారత సాహిత్యంలో వంగదేశం ఈ రీతిగా నూతన ప్రక్రియలతో వికాసం చెందు రచయితలు నిర్దేశించుకున్న లక్ష్య సాధనకు పరుగులు తీస్తుంది. ఉత్తర దక్షిణ సంప్రదాయాలను సంతరించుకున్న మరాఠీ సాహిత్యం తన్ను తానే సంస్కరించుకొని సమాజ ఉద్ధరణకు చేయూత. 1818 పీష్వా సామ్రాజ్యం అంతరించటంతో మహారాష్ట్రాన్ని ఆంగ్లేయులు హస్తగతం చేసుకుని క్రైస్తవ మిషనరీలు స్థాపించబడి క్రైస్తవ మత గ్రంథాలను మరాఠీలోకి అనువదించటం ప్రారంభం. కొత్తగా స్థాపింపబడిన అచ్చు యంత్రాల వల్ల దేశ భాషా సాహిత్య గ్రంథాల ప్రచురణకు అవకాశం ఏర్పడి ఆంగ్ల భాషా గ్రంథాలు మరాఠీలోకి అనువర్తితాలై పాశ్చాత్య సాహితీ ప్రక్రియ పరిచయం ఏర్పడి సాహిత్యానికి పాత బాటల్లో పయనించే ప్రమాదం తప్పి ప్రాచీన సంస్కృతి పరిరక్షణకు దేశవ్యాప్తంగా ప్రారంభమైన సాంస్కృతిక ఉద్యమం క్రైస్తవ మిషనరీల పట్ల ద్వేషాన్ని పురికొల్పి క్రైస్తవులకు సనాతనులకు అధునాతనులు ఘర్షణ ఏర్పడి భావ ప్రకటన సాహిత్యం ఒక సాధనంగా మలచబడి.